అందరికీ నమస్కారం. ఈరోజు ఆ మహాదుర్గని ఈరోజు దర్శనం చేసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. రాష్ట్ర ప్రజలందరూ క్షేమంగా ఉండాలని, ముఖ్యంగా మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో క్షేమంగా ఉండి ఈ రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి పదంలో నడిపించడానికి ఆయనకి ఆ తల్లి శక్తి ఇవ్వాలని, రాష్ట్ర ప్రజలందరూ బాగుండాలని, దాంతోనే అందరితో పాటు మనం, నా కుటుంబం కూడా క్షేమంగా ఉండాలని ఆ మహాతల్లిని కోరుకోవడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, నిన్ననే మనకొక పెద్ద ఉత్సవం జరిగింది. ఈ ఇంద్రకీలాద్రిలో ఎలా అయితే ఉత్సవాలు జరుగుతున్నాయో, నిన్న మెగా జాబ్ మేళా మీకు తెలుసు, మెగా డిఎస్సి పదహారు వేల ఐదు వందల పోస్టులకి నిన్న నిన్న సాయంత్రం ఒక పండగ వాతావరణంలో అందరికీ వాళ్ళకి ఉద్యోగమని ఉద్యోగ నియామక పత్రాలు ఇస్తుంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం. పదహారు వేల ఐదు వందల మంది అంటే దాదాపు లక్ష మందికి అక్కడ ఎంత సంతోషంగా ఆనందంగా పత్రాలు అందరూ వచ్చి లక్ష మంది వచ్చారు, పత్రాలు తీసుకొని ఎంతో సంతోషంగా వెళ్ళారు. చాలా సంతోషం అనిపించింది. అదే ఇంకా నాలుగు రోజులు పోయిన తర్వాత ఆరు వేల మంది పోలీసులకు కూడా మనం నియామక పత్రాలు ఇస్తున్నాం. కాబట్టి ఇంతకు పూర్వం ఎప్పుడూ లేదు, మీ అందరికీ తెలుసు. గత ఐదు సంవత్సరాలు డిఎస్సి అనేదే లేదు. కానీ ఉద్యోగులకు, నిరుద్యోగులకు ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత భరోసా ఉంటుంది, భద్రత ఉంటుంది, ఉద్యోగం ఉంటుంది అని ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి విధంగానే నాలుగవసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అందరికీ ఉద్యోగాలు ఇప్పించి, అలాగే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది, మీ అందరికీ తెలుసు. ఇలాగే ఎప్పుడు సస్యశ్యామలంగా మనం అందరం కూడా సంతోషంగా ఉండాలని, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో ఉండాలని ఆ దేవదేవిని కోరుకోవడం జరిగింది. Thank you. Indrakeeladri మీద ఉత్సవ ఏర్పాట్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎందుకంటే ఇంతకు పూర్వం ఎప్పుడూ ఇంత మంచిగా ఏర్పాట్లు జరిగిందే లేదు, మీ అందరికి కూడా తెలుసు. ఇంత చక్కగా ఏర్పాట్లు చేస్తూ భక్తులందరూ కూడా నిండు మనసుతో వచ్చి ఆ తల్లిని సేవించుకొని మా ప్రసాదం తీసుకొని చక్కగా వెళ్తున్నారు. పోలీసులు కూడా చాలా చక్కగా అద్భుతంగా వాళ్ళు వర్క్ చేస్తున్నారు. పోలీసులు అంటే ఎక్కువ మంది జనాలు అయ్యాక పోలీసులు కూడా ఇబ్బంది పడతారు, కానీ జనాలు కూడా కోఆపరేట్ చేస్తున్నారు. పోలీసులు కూడా చాలా చక్కగా ఒక క్రమశిక్షణతో వెళ్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అన్ని డిపార్ట్మెంట్లు అలా వెళ్తున్నాయి. దేవాదాయ శాఖ కానీ, పోలీస్ శాఖ కానీ, ఇక్కడున్న మున్సిపల్ శాఖ కానీ అందరూ కూడా సమన్వయంతో పనిచేసుకుంటూ వెళ్తున్నారు. ముఖ్యంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా అందరూ పనిచేసుకెళ్తున్నారు. వాళ్ళందరికంటే మీరు చాలా చక్కగా ఇక్కడ ఏం జరుగుతుందో ప్రజలందరికీ కూడా చక్కగా చూపించి, ఇగో అమ్మవారి పండుగ ఇంత కన్నుల పండుగగా వైభవంగా జరుగుతుందని చూపిస్తున్న పాత్రికేయ మిత్రులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. Thank you.